Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు అయితే మూడు మండీల యాక్షన్ మొత్తం పూర్తయింది. ఈ మూడు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ముందుగా దిగుమతి చూసుకుంటే, నా నిన్న కంటే చూసుకుంటే పై పక్క అయితే దిగుమతి అయితే బాగా పెరిగింది, కింద పక్క చూసుకుంటే కొంచెం తగ్గింది. ఇంకా నిన్నటికంటే పోల్చుకుంటే ఇంచుమించుగా దిగుమతి అయితే మదనపల్లిలో నిన్న లాగే ఉంది, పెద్దగా అయితే మార్పు ఏం లేదు. ఇంకా ధరలు చూసుకుంటే ఈ మూడు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత టాప్ అండ్ టాప్ రేట్లు చూసుకుంటే జబర్దస్త్ ఐటాలు ఏడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. ఇంకో మండీలో ఆరు ఎనభై, ఏడు వందలు, ఏడు వందల యాభై ఇలా టాప్ రేట్లు అయితే పలికాయి. ఇక క్లాస్ అన్నీ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల వరకు అయితే క్లాస్ పలుకుతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు సెకండ్ క్వాలిటీ పలికాయి. మిక్సింగ్ కాయలు వచ్చి మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందల యాభై ఇట్లా థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్ ఇవి మూడు వందల నుంచి నాలుగు యాభై వరకు పలకడం జరిగింది. పొడికాయలు యాభై రూపాయలు, నూరు రూపాయలు, కొంచెం బాగుంటే నూట యాభై రూపాయలు, యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు పొడికాయలు అయితే పలుకుతున్నాయి. ఇప్పటి వరకు అయితే ఏడు వందల యాభై రూపాయలు టాప్ రేటు. యావరేజ్ ఐటాలు అన్నీ చూసుకుంటే ఆరు, ఆరు యాభై రూపాయలు అయితే ఇప్పటి వరకు ఈ మూడు మండీలు యాక్షన్ పూర్తయిన తర్వాత ఇలా ఉన్నాయన్న. ఇంకా యాక్షన్ స్టార్ట్ అవుతుంది, చాలా మండీలు ఉన్నాయి. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.